హలో వ్యూవర్స్, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మిగిలిన వాళ్ళకి మన యొక్క వీడియోస్ని షేర్ చేయండి. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ప్రతి వారంలాగే ఈ వారం కూడా మనం విజయవాడ నాటుకోడి పుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి కోడిపుంజుల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి కోడిపుంజు యొక్క ధరని తెలుసుకోండి.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకినెమలి. హైటు 23 వరకు ఉంటుందని చెప్పారు. 3.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 15,000 రూపాయలుగా చెప్పారు. చాలా స్పీడ్ ఉన్న పుంజుగా కూడా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పూలాగా చెప్తున్నారు. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుంది.
మీరు చెప్పారు, నేను కాదనలేదు.
2 సంవత్సరాల వయసుగా చెప్పారు. దీని యొక్క ధర 15,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకినెమలి. హైటు 24 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర కూడా 15,000 రూపాయలుగా చెప్పారు. దీని వయసు అనేది సంవత్సరం పిల్లగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి డేగ. హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 6,000 రూపాయలుగా చెప్పారు. 5,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్తున్నారు. దీని యొక్క హైట్ 22 వరకు ఉంటుంది. దీని బరువు 2.5 కేజీల పైనే ఉంటుందని చెప్పారు. దీని ఒక ధర 3.5 వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు కాకినెమలి. హైటు 22.5 పైన ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర కూడా 3.5 వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి నెమలి పెంగలాగా చెప్తున్నారు. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ఒక వయసు సంవత్సరంన్నరగా చెప్పారు. దీని ధర 15,000 రూపాయలుగా చెప్పారు. 12,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోడి కాకినెమలుగా చెప్పారు. 21.5 వరకు హైట్ ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 6,000 రూపాయలుగా చెప్పారు. 5,500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి పింగళాగా చెప్తున్నారు. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరంన్నర వయసు కలదిగా చెప్తున్నారు. దీని యొక్క ధర 12,000 రూపాయలుగా చెప్పారు. 11,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి నల్లబొట్ల సీతవ. హైట్ 24 వరకు ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. 2 సంవత్సరాల వయసు ఉంటుందని చెప్పారు. దీన్ని బ్రదర్ 6,000 కొన్నట్లుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి డేగా. దీని యొక్క హైట్ 21 వరకు ఉంటుంది. 2 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరం వయసు కలదిగా చెప్పారు. దీని యొక్క ధర 4.5 వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకినెమలి. మంచి గట్టి రంగుదిగా చెప్పారు. వన్ టైం విన్నర్గా కూడా చెప్తున్నారు. దీని యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుంది. 2 సంవత్సరాల వయసు కలదిగా చెప్పారు. దీని యొక్క ధర 6,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కెక్కెరే. హైట్ 23 వరకు ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరంన్నర వయసు కలదిగా చెప్పారు. దీని యొక్క ధర 6,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి పింగళాగా చెప్తున్నారు. 24 వరకు హైట్ ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరం వయసు కలదిగా చెప్తున్నారు. దీని యొక్క ధర 10,000 రూపాయలుగా చెప్పారు. 9,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోడ్డాగా చెప్తున్నారు. మంచి రంగు గల్లదిగా కూడా చెప్తున్నారు. 23 వరకు హైట్ ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర 9,000 రూపాయలుగా చెప్పారు. 8,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి ఎర్ర బ్రాస్గా చెప్తున్నారు. దీన్నే పాల బ్రాస్ అని కూడా అంటారంటున్నారు. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 8,000 రూపాయలుగా చెప్పారు. 6,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకినెమలి, హైటు 23.5 వరకు ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. 2 సంవత్సరాల వయసు కలదిగా చెప్పారు. దీని యొక్క ధర 10,000 రూపాయలుగా చెప్పారు. 9,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి బిళ్ళకట్ట రసంగా చెప్పారు. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరంన్నర వయసు కలర్గా చెప్పారు. దీని యొక్క ధర 7,000 రూపాయలకు బ్రదర్ కొన్నట్లుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసుపుగల సీతువ, 24 వరకు హైట్ ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరం వయసు కలర్గా చెప్తున్నారు. దీని యొక్క ధర 6,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడ్డాగ్గా చెప్పారు. 22.5 వరకు హైట్ ఉంటుంది. సంవత్సరంన్నర వరకు వయసు ఉంటుందని చెప్పారు. దీని ధర అయితే బ్రదర్ చెప్పలేదు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ 21 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. 2.5 సంవత్సరాల వయసు కలర్గా చెప్పారు. బ్రీడింగ్ పర్పస్ బ్రదర్ కొనుక్కున్నారంట. 4,000 కొన్నట్లుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పాలాబ్రాసు, 24 వరకు హైట్ ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరంన్నర వయసు కలర్గా చెప్పారు. దీని యొక్క ధర 9,000 రూపాయలుగా చెప్పారు. 8,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు పింగళాగా చెప్పారు. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. దీన్ని 4.5 వెయ్యికి కొన్నట్లుగా బ్రదర్ చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి బిళ్ళకట్టు అబ్రాసు. దీని యొక్క హైట్ 22 వరకు ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీన్ని కూడా బ్రదరు 4.5 వెయ్యికి కొన్నట్లుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి గాజు కక్కెరగా చెప్పారు. 23 వరకు హైట్ ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరంన్నర వయసు కలర్గా చెప్పారు. దీన్ని కూడా 4,000 రూపాయలకు కొన్నట్లుగా బ్రదర్ చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి, 22.5 వరకు హైట్ ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర 2,500గా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డేగ పెట్టమారిగా చెప్పారు. 22.5 వరకు హైట్ ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. సంవత్సరంన్నర వయసు కలదిగా చెప్పారు. దీని ధర 2000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కక్కిరాయిగా చెప్పారు. 23.5 వరకు హైట్ ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు ఉంటుందని చెప్పారు. దీని ధర 4000 రూపాయలుగా చెప్పారు. 3500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పింగళ, 23 వరకు హైట్ ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు ఉంటుందని చెప్పారు. దీని ధర అనేది బ్రదర్ చెప్పలేదు. బ్రీడర్గా అయితే చాలా బాగుంటుందని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసుపు గల సీతువ, 21 వరకు హైట్ ఉంటుంది. 2 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరంన్నర వయసు కలర్గా చెప్పారు. దీని ధర 3000 రూపాయలుగా చెప్పారు. 2500కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్ర బ్రాసు. దీని యొక్క హైట్ 22.5 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. 2.5 సంవత్సరాల వయసు కలర్గా చెప్పారు. దీని యొక్క ధర 6000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి పసుమగల సీతువ, హైట్ 21 వరకు ఉంటుంది. 2 కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. వన్ టైం విన్నర్ గా కూడా చెప్తున్నారు. దీని యొక్క ధర 3500గా చెప్పారు. 3000 రూపాయలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోడి కాకినామలుగా చెప్పారు. 24 వరకు హైట్ ఉంటుంది.
ఆరు పెట్టి ఆరు కానీ
4 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 6000 రూపాయలుగా చెప్పారు.
చెప్పారు.
5000 రూపాయలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు.